హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వేద్ దగ్గర నుంచి తన ఇంటికి చేరుకున్నాక ఇంట్లో తీన్మార్ స్టెప్స్ వేస్తున్నాడు అంకిత్. అంకిత్ తను తన ప్యాంట్ పాకెట్లో ఉంచిన చిన్న టేప్ రికార్డర్ తీసి, నీ పతనం నీ మాటలతోనే మొదలవుతుందిరా అని చెప్పి అక్కడి నుంచి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవడానికి ట్రై చేశాడు. కానీ next day morning already tickets అన్నీ బుక్ అయ్యి చూపించడంతో ఆ రోజు ఈవినింగ్కి టికెట్ బుక్ చేసుకున్నాడు. Next day morning Ved Canada flight ఎక్కేసి ఈవినింగ్కి చేరుకుని రీసెట్కి వెళ్ళాడు. స్పేర్ కేస్తో లాక్ ఓపెన్ చేసి నేత్ర కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నాడు. అప్పుడే వేద్కి ఒక కాల్ వచ్చింది. వేద్, చెప్పు, మ్యాటర్ తెలిసిందా అని అడిగాడు బేస్ వాయిస్తో. అతను, సార్ ఇప్పుడే ఒక విషయం తెలిసింది సార్, అంకిత్ కూడా కెనడా స్టార్ట్ అయ్యాడు సార్. వేద్ చిన్న సైడ్ స్మైల్ ఇచ్చి ఎప్పుడు అని అడిగాడు కూల్గా. అతను, ఈరోజు ఈవినింగ్ ఫ్లైట్కి సార్ అని చెప్పాడు చిన్నగా. వేద్ ఓకే అని చెప్పి కాల్ కట్ చేసి ఎవరికో కాల్ చేసి వాళ్ళు చేయాల్సిన పని గురించి చెప్పి కట్ చేశాడు. అప్పుడే ఎంట్రీ ఇచ్చింది మన నేత్ర పాప. ఆఫీస్లో వేద్ లేకపోవడంతో మొత్తం పని భారం రిషి నెత్తిన పడింది. ఆ రోజు కొంచెం వర్క్ కంప్లీట్ అవ్వకపోవడంతో నైట్ వరకు అక్కడే ఉన్నారు రిషి. రిషితో పాటు లక్కీ. రిషి, లక్కీ వర్క్ 90% కంప్లీట్ అయిపోయింది, ఇంకొక గంట ఉంటే మొత్తం అయిపోతుంది అని చెప్పాడు కంప్యూటర్లో ఏదో టైప్ చేస్తూ. లక్కీ టైం చూస్తూ, రిషి గారు ఇంకొక 10 నిమిషాలు ఉంటే నేనే పోయేలా ఉన్నా, కాస్త ఏమైనా తిని వద్దాం రండి అని చెప్పింది బొజ్జ మీద చేయి పెట్టుకొని పప్పి ఫేస్ పెట్టి. వర్క్ టైంలో ఆకలి లక్కీ అని బేస్ వాయిస్లో వినిపించింది రిషి గొంతు. లక్కీ ఏడుపు ముఖం పెట్టేసి టైం చూసి ఆ మాట అనండి అని చెప్పింది వాచ్ వైపు చూస్తూ. రిషి కూడా వాచ్ వైపు చూసి, ఓ గాడ్, టైం 10 అయిపోయిందా అని అడిగాడు ఆశ్చర్యంగా. లక్కీ, హా అదేగా చెప్తున్నాను, ఆకలిగా ఉంది, ఏమైనా తింటే మళ్ళీ మార్నింగ్ వరకు నేను పని చేస్తా, నో ప్రాబ్లం అని చెప్పింది చిన్నగా. రిషి లక్కీ మాటలకు నవ్వుకొని సరేరా అని చెప్పి ల్యాపీ క్లోజ్ చేసి బైక్ కేసు తీసుకుని ముందుకి కదిలాడు. లక్కీ కూడా రిషి వెనుక వెళ్తూ, సరే ఇప్పుడు బైక్ కేసు ఎందుకు అని అడిగింది అయోమయంగా. రిషి, నా కార్ పాడైంది లక్కీ, అందుకే ఈరోజు బైక్ మీద వచ్చా, అయినా నాకు కార్ కన్నా బైకే ఇష్టం అని చెప్పాడు నవ్వుతూ. లక్కీ కూడా నవ్వుతూ అయితే ఓకే సార్ అని చెప్పి పార్కింగ్ వైపు నడిచింది. రిషి తన స్పోర్ట్స్ బైక్ తీసుకొచ్చి లక్కీ ముందు ఆపాడు. లక్కీ ఇంతింత గుడ్లు వేసుకొని చూస్తుంది రిషిని, తన బైక్ని. రిషి అయోమయంగా లక్కీని చూస్తూ వాట్ అని అడిగాడు తననే చూస్తూ. లక్కీ, ఇప్పుడు నేను ఈ బైక్ ఎక్కాలా అని అడిగింది భయంగా. రిషి, ఇది బైకేగా, ఎక్కవా అని అడిగాడు తననే చూస్తూ. లక్కీ, ఇందులో వెనక కూర్చునే సీట్ చాలా చిన్నగా ఉంది, మరి ఎలా కూర్చోవాలి అని అడిగింది గోళ్ళు కొరుకుతూ.
రిషి, సరే ఒక పని చెయ్యు, నువ్వు నా బైక్ వెనుక పీటీ ఉషలా పరిగెత్తుకుంటూ రా, నేను డ్రైవ్ చేసుకుంటూ వెళ్తా అన్నాడు నవ్వుతూ. లక్కీ కోపంగా చూస్తుంది రిషిని. నేను ఇక్కడే ఆఫీస్లో ఉంటా, మీరు వెళ్ళి తీసుకురండి అని చెప్పింది ఎటో చూస్తూ. రిషి, సరే ఇంత పెద్ద ఆఫీస్, అందులో నువ్వు ఒక్కదానివే, అందులోకి ఇక్కడ ఒక దయ్యం తిరుగుతుంది అని టాక్, సరే నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి బైక్ స్టార్ట్ చేసి చేయబోయాడు. లక్కీ వెంటనే రిషి బైక్ ఎక్కి రిషి భుజాల మీద చేయి వేసి కూర్చుని, స్టార్ట్ చేయండి రిషి గారు, చాలా ఆకలిగా ఉంది అని చెప్పింది భయంగా. రిషి నవ్వుకొని బైక్ స్టార్ట్ చేశాడు. మధ్యలో కావాలనే స్పీడ్ బ్రేక్స్ వేస్తున్నాడు. స్పీడ్ బ్రేక్స్ వేస్తున్న ప్రతిసారి రిషికి అతుక్కుపోతుంది. లక్కీ కోపంగా, రిషి సార్ కాస్త చూసుకుని డ్రైవ్ చేయండి అని చెప్పింది కాస్త కోపంగా. రిషి, అరే స్పీడ్ బ్రేక్స్ వస్తే నన్నేం చేయమంటావు, ఇది అన్యాయం అన్నాడు కచ్చిగా. లక్కీ, సార్ నన్ను వైజాగ్ మొత్తం తిప్పొద్దు, కానీ ఆకలి వేస్తుంది, ఏమైనా ఫుడ్ స్టాల్ దగ్గర ఆపండి అని చెప్పింది నీరసంగా. రిషి, మరి ఆ ప్లేస్ వరకు వెళ్ళాలిగా అని చెప్పి డ్రైవ్ చేస్తున్నాడు. లక్కీకి నీరసం అనిపించి చల్లగాలి తాగగానే మెల్లగా రిషి వీపు మీద పడుకుండిపోయింది. రిషి బీచ్ దగ్గర ఆపి బండి దిగు అని చెప్పాడు చిన్నగా. లక్కీ ఫుల్గా పడుకుండిపోయింది. రిషి కాస్త కదలగానే లేచి సరిగ్గా కూర్చుంది పాప. రిషి, ఓయ్ పిల్ల ఏంటి, నేనేమైనా నీ పరుపు అనుకున్నావా, అలా మీద పడుకున్నావు అని అడిగాడు కోపం నటిస్తూ. లక్కీ సారీ సార్ అని చెప్పి బండి దిగింది. అక్కడ నూడిల్స్ పాయింట్ ఉండడంతో అక్కడికి వెళ్ళి 2 ఎగ్ నూడిల్స్ ఆర్డర్ ఇచ్చాడు బాబు. నూడిల్స్ తినేసి మళ్ళీ ఆఫీస్ వైపు పోనిచ్చాడు బైక్ని. బ్యాక్ టు మన లవ్లీ పేర్. తన వేద్ కౌగిలిలో ప్రశాంతంగా పడుకుంది నేత్ర. నేత్రను టైట్గా హగ్ చేసుకుని తన చుట్టూ చేతులు కాళ్ళు వేసుకుని పడుకున్నాడు వేద్. మార్నింగ్ లేచిన నేత్రకి తను వేద్ కౌగిలిలో బందీగా కనిపించింది. తనలో తాను నవ్వుకొని మెల్లగా వేద్ బుగ్గ మీద ముద్దు పెట్టింది. వేద్ నిద్రలో పక్కకి తిరగగానే నేత్ర లేచి రెడీ అయ్యి బయటకు వచ్చింది. అప్పటికి ఇంకా వేద్ పడుకునే కనిపించడంతో, నేను షూటింగ్కి వెళ్తున్నా వేద్, వచ్చేసరికి లేట్ అవుతుంది, సో లేచాక టిఫిన్ తినేసుండు, వీలైనంత త్వరగా వచ్చేస్తా, I love you my sweetheart అని మెసేజ్ చేసి వేద్ నుదుటిన ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి షూటింగ్ స్పాట్కి వెళ్ళింది. ఇక అక్కడ నెక్స్ట్ డే మార్నింగ్కి కెనడా చేరుకున్నాడు అంకిత్. ఒక లగ్జరీ హోటల్లో రూమ్ తీసుకుని ఫ్రెష్ అయ్యి తన ప్లాన్ ఆలోచించడం మొదలుపెట్టాడు. తన మనుషుల ద్వారా నేత్ర షూటింగ్ షెడ్యూల్ దిగిన రీసెట్ అన్నీ తెలిసాయి బాబుకి. అంకిత్ ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని తినేసి ఒక చోటికి వెళ్ళి ఎవరినో కలిసి ఒక పౌడర్ తీసుకుని అక్కడి నుంచి వచ్చేశాడు. నేత్ర సంజు కలిసి షూటింగ్ స్పాట్కి చేరుకుని మార్నింగ్ సెషన్ కంప్లీట్ చేసుకుని లంచ్ బ్రేక్కి వచ్చారు. సంజుకి కాల్ చేశాడు అంకిత్. అంకిత్ నెంబర్ చూసి ఒక్కసారిగా చెమటలు పట్టాయి సంజుకి. కొంచెం దూరం వచ్చి అంకిత్ కాల్ లిఫ్ట్ చేసి హలో సార్ చెప్పండి అని అడిగింది సంజు భయంగా. అంకిత్, నేను కెనడా వచ్చాను, మీ షూటింగ్ స్పాట్లోనే ఉన్నా. సంజు ఏంటి అని అడిగింది భయంగా.
అంకిత్ నీ వెనక చూడు అని చెప్పాడు. సంజు వెనక్కి తిరిగి చూడగా అక్కడ బ్లాక్ కలర్ డ్రెస్లో స్కార్ఫ్ కట్టుకొని కనిపించాడు అంకిత్. పక్కకి రమ్మని సైగ చేసి అక్కడే ఉన్న పొదల్లోకి వెళ్ళిపోయాడు. సంజు కూడా ఎవ్వరూ చూడకుండా వెళ్ళింది అక్కడికి. అంకిత్, సంజన ఈ పౌడర్ ఆ నేత్ర తీసుకునే ఫుడ్లో కలుపు, అక్కడితో నీ పని అయిపోతుంది, నీ అకౌంట్కి ఇంకొక 20 లక్షలు పంపిస్తాను అని చెప్పి పౌడర్ సంజు చేతిలో పెట్టాడు. సంజు అసలు ఈ పౌడర్ ఏంటి అని అడిగింది భయంగా. అంకిత్ సెక్సువల్ కోరికలు పెంచే పౌడర్, ఇది తాగితే బాడీ అస్సలు కంట్రోల్లో ఉండదు, కోరిక ఆటోమేటిక్గా పెరిగిపోతుంది, అందుకే నువ్వు ఈ పౌడర్ నేత్రకి ఇవ్వు అని చెప్పేసి తిరిగి స్కార్ఫ్ చుట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంకిత్ వెళ్ళిపోయాక నేను ఈ పని చేస్తూ ఎవరికైనా దొరికిపోతే వామ్మో నేనేమైనా తప్పు చేస్తున్నానా అనుకుని ఆ ప్యాకెట్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేత్ర ఆ రోజు కూడా షూట్ కంప్లీట్ చేసుకుని రీసెట్కి వెళ్ళింది. కానీ తనకి ఎక్కడా వేద్ కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడు ఈ మనిషి అనుకుంటూ చుట్టూ రూమ్ మొత్తం వెతికింది. కానీ ఎక్కడా కనిపించలేదు. వేద్కి కాల్ చేసింది పాప. వేద్ చెప్పు బంగారం అన్నాడు చిన్నగా. నేత్ర ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడిగింది బొంగమూతి పెట్టి. వేద్ చిన్న పని మీద బయటకు వచ్చారా, ఏమైంది అని అడిగాడు ప్రేమగా. నేత్ర ఎంతసేపట్లో వస్తావు అని అడిగింది దిగులుగా. వేద్ ఒక గంటలో మా అని చెప్పి కాల్ కట్ చేసి ఒక ప్లేస్కి వెళ్ళాడు. అక్కడ ఎవరో ఒకతను వేద్ కోసమే వెయిట్ చేస్తూ కూర్చున్నాడు. వేద్ చెప్పినట్టే చేసావా అని అడిగాడు నవ్వుతూ. అతను హా సార్, మొత్తం మీరు చెప్పినట్టే చేశాను అని చెప్పాడు నవ్వుతూ. వేద్ నేను తీసుకురమ్మని చెప్పిన ఒరిజినల్ది తెచ్చావా అని అడిగాడు డౌట్గా. అతను సార్ ఇది ప్యూర్ సార్ అని చెప్పాడు నమ్మకంగా. వేద్ సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఇండియాలో రిలాక్స్గా కాఫీ తాగుతున్న మేనకకి దగ్గరికి వచ్చింది ఒక పాము. దాన్ని చూసి భయంతో సోఫా పైకి ఎక్కేసింది మేనక. సెక్యూరిటీ సెక్యూరిటీ అని అరిచింది లోపల నుంచే. అప్పుడే మెట్లు దిగుతూ వస్తున్న భూషణ్ గారు కూడా ఆ పామును చూసి భయపడి సెక్యూరిటీని కేకలు వేస్తున్నాడు. అప్పుడే అక్కడికి ఎంట్రీ ఇస్తుంది రోహిత. రోహిత ఎలా ఉంది అని అడిగింది మేనకని చూస్తూ. మేనక అసలు ఎవరు నువ్వు, అసలు ఏంటిదంతా అని అడిగింది భయంగా. రోహిత నా పగ అని చెప్పి ఆ పాముని చేత్తో పట్టుకుని మేనకకి కాటు వేయిస్తుంది. మేనక గిజగిజా కొట్టుకుంటూ కింద పడిపోయింది. భూషణ్ హే ఎవరు నువ్వు అని అరుస్తూ కిందకి రాబోతారు. రోహిత కిందకి దిగితే నీ కూతురికి పట్టిన గతే నీకు పడుతుంది లేకపోతే అంటూ బెదిరించింది. భూషణ్ అసలు నీకేం కావాలి అని అడిగాడు బాధగా. రోహిత విరాజ్, నా విరాజ్ కావాలి, తెచ్చివ్వు అని అడిగింది ఏడుస్తూ.
భూషణ్ షాకింగ్గా నీ విరాజా అని అడిగాడు. రోహిత ఆ వేద్ని పెళ్లి చేసుకుని వాడి ఆస్తి మొత్తం కొట్టేద్దాం అనుకున్నాం. ఆ తర్వాత నేను వాడు హ్యాపీగా ఎక్కడికైనా దూరంగా వెళ్ళి బ్రతుకుదాం అనుకున్నాం. కానీ అందరూ కలిసి దాన్ని నాశనం చేశారు అంది ఏడుస్తూ. భూషణ్ వాడిని చంపింది నేను నా కూతురు కాదు, వేదాంశ్ నాయుడు. రోహిత తెలుసు నాకు తెలుసు, కానీ ఆ టైంలో నీ కూతురు కూడా అక్కడే ఉంది. కానీ తను ఆపలేదు, భర్త అన్న విశ్వాసం కూడా చూపించలేదు అని ఆ పాముని భూషణ్ మీదకి వదిలేసి హ్యాపీ జర్నీ, నా విరాజ్ని అడిగానని చెప్పు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి బయటికి వచ్చి తన మనిషికి కాల్ చేసింది రోహిత. ఇప్పుడు వేద్ ఆ నేత్ర ఎక్కడున్నారు అని అడిగింది బేస్ వాయిస్తో. అతను మేడం ఇప్పుడు వాళ్ళు కెనడాలో ఉన్నారు మేడం అని చెప్పాడు. రోహిత ఓకే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక వేద్ ఆఫీస్లో ఈరోజు ఎలాగైనా సరే లక్కీకి నా లవ్ మ్యాటర్ చెప్పాలి, కానీ ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ కూర్చున్నాడు రిషి బాబు. ఛీ, ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయడం ఇంత కష్టమా దేవుడా అనుకుని ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాడు రిషి. అసలు ఎలా ప్రపోజ్ చేస్తారబ్బా అనుకుని వెళ్ళి గూగుల్ మాతని అడిగాడు, how to propose a girl అని. పాపం ఆ గూగుల్ మనిషి అయినా లేకపోతే దానికి మాట్లాడడం వచ్చినా తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతుంది మన రిషి బాబుని. అది ఇచ్చిన సజెషన్స్ కూడా మనోడికి ఎక్కక తానే రిహార్సల్స్ చేయడం స్టార్ట్ చేశాడు. రిషి కవిత్వం చెప్దామా అనుకుని అది తట్టక ఏం చేద్దామబ్బా అని ఆలోచిస్తూ ఎదురుగా ఉన్న కుర్చీని చూస్తూ గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి లక్కీ I love you అని చెప్పాడు చిన్నగా. రిషి చిచి హుత్తి లవ్ you అని చెప్తే బాగోదుగా, ఏం చేద్దాం అని ఆలోచించి అక్కడే ఉన్న రోజ్ తీసుకుని మళ్ళీ ప్రపోజ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడే మీటింగ్ ఉందని లక్కీ వచ్చి పిలవడంతో అక్కడి నుంచి కాన్ఫరెన్స్ హాల్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో మీటింగ్ కంప్లీట్ చేసుకుని బయటికి వచ్చి పక్క క్యాబిన్లో ఏదో ఫైల్ చెక్ చేస్తున్న లక్కీ దగ్గరికి వచ్చాడు రిషి. రిషి లక్కీ అని పిలిచాడు చిన్నగా. లక్కీ కరెక్షన్ చేస్తూనే చెప్పండి సార్ అని అడిగింది. రిషి మోకాళ్ళ మీద కూర్చొని I love you Lucky అని ప్రపోజ్ చేశాడు రెడ్ రోజ్తో. లక్కీ షాకింగ్గా చూస్తుంది రిషి వైపు. లక్కీ రిషి చెంప చెల్లు అనిపించి అసలు మీకు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది సార్ అని అడిగింది ఆ ఏడుస్తూ. రిషి గట్టిగా నో అని అరిచాడు. అక్కడే ఉన్న లక్కీ ఏమైంది Rishi sir, are you all right అని అడిగింది పక్కనే ఉన్న వాటర్ గ్లాస్ రిషికి ఇస్తూ. రిషి అంటే ఇదంతా నా కల అనుకుని కాస్త కుదుట పడ్డాడు. లక్కీ ఏదో ఫైల్ చెక్ చేస్తూ సార్ మీకు నాతో ఏదైనా పనుందా అని అడిగింది నార్మల్గా. రిషి యా లేదు అని చెప్పాడు కంగారుగా. లక్కీ వింత ఎక్స్ప్రెషన్ ఇచ్చింది రిషిని చూసి. రిషి పక్కనే ఉన్న రోజ్ తీసుకుని లక్కీ అని పిలిచి లక్కీకి ఇచ్చాడు. లక్కీ రిషి వైపు తిరిగి ఆ రోజ్ తీసుకుని thank you అని చెప్పింది నవ్వుతూ. రిషి తన నవ్వునే చూస్తూ నీకు ఓకేనా అని అడిగాడు మెరిసే కళ్ళతో. లక్కీ అయోమయంగా ఫ్రెండ్షిప్ ఓకే కదా మీకు నాకు అని చెప్పింది చిన్నగా.
రిషి ఫ్రెండ్షిప్ ఏంటి అన్నాడు కళ్ళు పెద్దవి చేసి. Lucky sir yellow rose meaning ఫ్రెండ్షిపేగా అంది అయోమయంగా. రిషి అప్పుడు చూసుకున్నాడు లక్కీ చేతిలోని రోజ్ని. లక్కీ ప్రపోజ్ చేసే ధైర్యం లేదు కానీ అని గొనిగింది చిన్నగా. రిషి ఏమన్నా అని అడిగాడు కళ్ళు చిన్నవి చేసి. లక్కీ నేనేమనలేదు అంది తలదించేసి. రిషి లేదు ఏదో అన్నావు. లక్కీ నేనేం అనలేదు అంది బెరుకుగా. రిషి అవునా సరే అని చెప్పి వెళ్ళి క్యాబిన్ డోర్ లాక్ చేసి వచ్చి ఇప్పుడు చెప్పు అన్నాడు సీరియస్గా చేతులు కట్టుకొని. లక్కీ భయంగా ప్రపోజ్ చేసే ధైర్యం లేదు కానీ అని అన్నాను అంది చిన్నగా. రిషికి లోపల తీన్మా స్టెప్స్ వేసుకుంటూ పైకి మాత్రం సీరియస్గా ఉన్నట్టు నటిస్తూ నేనెందుకు అలా చేస్తాను మిస్? లక్కీ యాక్టింగ్ చేయదు సార్, నేను ఇందాక మొత్తం వినేసా అంది చిన్నగా. రిషి ఏం విన్నావు అన్నాడు తననే చూస్తూ. లక్కీ మీరు ప్రపోజ్ చేయడం రిహార్సల్స్ చేయడం అని చెప్పింది చిన్నగా నవ్వుతూ. రిషి అయితే నీకు ఓకేనా అని అడిగాడు నవ్వుతూ. లక్కీ ఏంటి ఓకే, మా అన్నయ్యకి చెప్తే మీ పని అవుట్ అని బెదిరించింది వేలు చూపిస్తూ. రిషి ఏంటి విక్కీకి చెప్తావా, భయం వేసేస్తుంది బాబోయ్ దేవుడా అన్నాడు డ్రామాటిక్గా. లక్కీ ఇంకా నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వుతూ బాబోయ్ రిషి సార్ ఆపేయండి అని చెప్పింది నవ్వుతూ. రిషి అక్కడే ఉన్న రెడ్ రోజ్ తీసుకుని మోకాళ్ళ మీద కూర్చుని I love you Lucky అని ప్రపోజ్ చేశాడు. లక్కీ నవ్వుతూ దాన్ని తీసుకుని నవ్వుతూ చూస్తుంది రిషిని. రిషి లక్కీని హగ్ చేసుకుని నువ్వు ఓకే చెప్తావని నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేదు, నిజంగా it's a big day అని చెప్పాడు. లక్కీ నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. లక్కీ కూడా రిషిని హగ్ చేసుకుని రిషి సార్ అని పిలిచింది చిన్నగా. రిషి చెప్పు లవ్ అని పిలిచాడు లక్కీని. లక్కీ మీరు నన్ను ఎందుకు లవ్ చేస్తున్నారు అని అడిగింది డౌట్గా. రిషి అదేం ప్రశ్నే అని తల కొట్టుకుని ఏమో తెలీదు కానీ నిన్ను చూసిన ఫస్ట్ టైమే నీకు పడిపోయాను బంగారం. లక్కీ అవునా, కానీ ఎందుకు అని అడిగింది నార్మల్గా. రిషి తెలీదు కానీ తమ నన్ను ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నారు అని అడిగారు కళ్ళు ఎగరేస్తూ. లక్కీ చాలా రోజుల నుంచి అని చెప్పింది నవ్వుతూ. అమ్మయ్య మొత్తానికి రిషి లక్కీ సెట్ అయిపోయారు. ఇక అక్కడ కెనడాలో తన పని చేసుకుంటూ కూర్చున్నాడు వేద్ బాబు. నేత్ర బెడ్ మీద బద్ధకంగా లేచి కూర్చొని చుట్టూ చూసింది. అక్కడ వేద్ తన ల్యాప్టాప్లో తలదూర్చి కనిపించడంతో తల కొట్టుకుని వేద్ అని పిలిచింది మెల్లగా. వేద్ చెప్పు బంగారం అని రిప్లై ఇచ్చాడు ల్యాప్టాప్లో నుంచి తల తిప్పకుండా. నేత్ర కోపంగా బొంగమూతి పెట్టి బయట లాన్లోకి వెళ్ళింది. వేద్ మాత్రం సీరియస్గా తన పని చేస్తున్నాడు. నేత్రకి వెయిట్ చేసి చేసి విసుగొచ్చింది. కోపంగా రూమ్లోకి వెళ్ళేసరికి వేద్ ఎవరితోనో సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. దెబ్బకి సైలెంట్ అయిపోయింది పాప. ఆ రోజు నైట్ షూట్ ఉండడంతో మళ్ళీ లొకేషన్కి వెళ్ళిపోయింది నేత్ర. వేద్ నేత్ర వెళ్ళిపోయాక నేను అసలు పట్టించుకోవడం లేదు కదా, నాకు తెలుసురా, కానీ ఇప్పుడు నేను చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, అందుకే అనుకుని ఎవ్వరూ గుర్తుపట్టకుండా స్కార్ఫ్ చుట్టుకొని అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.